హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముఖ్యంగా ఈరోజు వీడియో మీకు చాలా చాలా ఉపయోగం, వినియోగం. ప్రతి టెర్రస్ గార్డెన్ వాళ్ళు మదన పడుతుంటారు. దేనికంటే మన మొక్కలకు వచ్చే పెస్ట్ ఎంతో కష్టపడి మనం యాక్చువల్గా మొక్కల్ని పెంచుకుంటాం. ఆ మొక్కలకి ఆర్గానిక్ కాబట్టి ఏదో ఒక పెస్ట్ లేకపోతే ఏదో ఒక పురుగు చాలా అలర్ట్ చేస్తుంటుంది. కాబట్టి చాలా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, దాన్ని ఎలా నివారించాలని. మనం దాని నివారణకి కెమికల్స్ వాడం. మరి వాడినప్పుడు ఏం చేయాలి అనేది చాలా మందికి పెద్ద ప్రశ్న. దాని నుంచి మనం ఈ కషాయం ద్వారా, ఈ ద్రావణం ద్వారా చాలా రకాల పెస్టుల్ని అలాగే చాలా రకాల పురుగుల్ని నివారించే ఒక దివ్య ఔషధాన్ని ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అయితే ఇంకో విషయం అండి, మీ అందరూ గమనించాలి. ఏంటంటే యాక్చువల్గా ఒక పురుగుకి కానీ ఒక పెస్ట్కి కానీ మనం ఒకే రకమైన ద్రావణం నిత్యం కొడితే అవి ఎక్కడికి పోవండి. ఎందుకంటే దానికి అడ్జస్ట్ అయిపోతాయి అవి. కాబట్టి మార్చి మార్చి మనం ఈ కషాయాన్ని మనం స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే ఈరోజు మీకు ఈ ఒక మంచి కషాయాన్ని, మంచి ద్రావణాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా, చాలా చాలా ఉపయోగం. ఇది యూజ్ చేయడం వల్ల మనం చాలా వరకు దాని నుంచి విముక్తి పొందుతాం, పెస్ట్ నుంచి, పురుగుల నుంచి. కాబట్టి ఒక్కసారి నేను చాలా తొందరగా చెప్పేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీ అందరికీ తెలిసిందే వేపాకు. వేపాకు దివ్య ఔషధం అందరికీ తెలిసిందే. మనం పూర్వం ఆయుర్వేదం నుంచి కూడా వస్తుంది వేపాకు. మనం కూడా ఎన్నో రకాలుగా వాడుతుంటాం వేపాకుని. అయితే మొక్కలకి ఏంటంటే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఏమి లేదండి, కొద్దిగా వేపాకు ఆకులు, దానికి తగ్గట్టు కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, వెల్లుల్లి అంటారు కొంతమంది. ఈ విధంగా ఈ ఐటమ్స్. ఇంకా మనం మరోసారి మరొక రకం ఐటమ్ మనం చెప్పుకుందాం. ఈ కొద్ది ఐటమ్స్తోనే మనం యాక్చువల్గా ఈ కషాయం తయారు చేసుకోవచ్చు. దీనికి చక్కగా ఏ పెస్ట్ అయినా ఏ పురుగైనా సరే మనకి నివారణ అయిపోతుందండి. అది మీకు ఈరోజు చెప్పదలుచుకున్నాను. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఇది మనకి చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం మనం ఆ ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీలో వేసుకున్నాం. మిక్సీ కొట్టిన తర్వాత ఇదిగో ఇలా వచ్చింది. కొద్ది వాటర్ వేసుకున్నాం. దీన్ని ఇదిగో మరుగుతున్న నీటిలో ఇది వేసుకుంటామండి. ఇంచుమించుగా మనం ఒక 1.5 లీటర్ 2 లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాం. దానిలో మనం ఇది బాగా మరగనిచ్చిన తర్వాత ఒకరోజు అక్కడ మనం ఉంచేస్తాం. ఉంచిన తర్వాత ఒక రోజు తర్వాత దాన్ని మనం కొద్దిగా దానికి ఏదో ఒక ఆయిల్, ఇంట్లో వాడిన ఆయిల్ అయినా పర్వాలేదు, ఒక ఆయిల్ కొద్దిగా వేసుకుంటాం. ఇంట్లో వాడిన సర్ఫ్ లేదా షాంపూ ఏదో ఒకటి అది కూడా కలుపుకొని దాన్ని మిక్స్ చేసుకొని మనం ఇంచుమించుగా 1 లీటర్ నీటికి ఒక 5 ml oil, ఒక 5 ml shampoo కలుపుకొని దాన్ని మనం ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేస్తే చాలా వరకు నివారణ అవుతుంది. దీన్ని మనం కొద్దిగా మార్చి కూడా మనం చేయొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. దీన్ని మనం ఈ విధంగా పూర్తిగా మరిగిన తర్వాత దీన్ని ఒక రోజంతా ఉంచిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోవాలండి. ఆ విధంగా యూజ్ చేసుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుంది, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. చాలా వరకు పురుగులు అలాగే చాలా వరకు పెస్ట్లు ఇది నియంత్రిస్తుంది అనమాట. చూసారు కదా ఈ వీడియో చూసారు కదా. ఇంకేమైనా దీనిలో డౌట్స్ ఉంటే కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. మీ తాలూకా వాల్యుబుల్ టైంను మాకు అందించండి. మా మంచి వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends. చూసారా ఫ్రెండ్స్, గొంగలి పురుగు చూసారా? అది 365 డేస్ చిక్కుడు ఆకుల్ని తినేస్తుంది. ఇవి చాలా ప్రమాదకరమైనవి, వందలు వేలు కూడా అయిపోతాయండి. మనం టెర్రస్ గార్డెన్లో అనేక రకాల మొక్కలు పెంచుతామండి. అయితే ఇవన్నీ కూడా సేంద్రియ ఎరువులతో పండించినవే కాబట్టి దీనికి అనేక రకాల తెగుళ్ళు అలా కూడా తొందరగా సోకుతాయి. మనం సేంద్రియ ఎరువులతో పండిస్తాం కాబట్టి ఇటువంటి తెగుల్ని కానీ ఇటువంటివి మనం వంటింట్లో ఉండే మన వస్తువులతోనే మనం నివారించుకోవచ్చు. అయితే దీనికి కొద్ది టైం పడుతుంది. మనం ఆర్గానిక్లో మనం చేస్తాం ఒకటి, రెండోది ఏంటంటే మన సేంద్రియ ఎరువులతో పండిస్తాం కాబట్టి అదొక కారణం. మనం మన వంటింట్లో ఉండే వస్తువులతో చేస్తాం కాబట్టి కొద్దిగా ఈ నివారణ అనేది లేట్ అవుతుంది. ఈ నివారణ విషయంలో మనం కొద్దిగా ఓపిక ఉండాలండి. అంటే మార్చి మార్చి మనం ఈ కంట్రోల్ చేయటానికి రకరకాల ద్రావణాలని మనం ఉపయోగించాలి. మీకు లాస్ట్ టైము ఈ బల్ల చిక్కుడు చెప్పేటప్పుడు ఒక రకమైన ద్రావణం చెప్పాను. ఈరోజు కూడా మరో రకమైన ద్రావణాన్ని మనం ఇక్కడ వినియోగిస్తున్నాం. అయితే ఇది అన్ని రకాల పురుగులకి అలాగే అన్ని రకాల తెగుళ్ళకి అన్నిటికీ కూడా నివారణ అవుతుందండి. ఆ ద్రావణాన్ని మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. దానికి ముందుగా చూడండి ఒకసారి, పెస్ట్ కంటే ఇక్కడ చూడండి పురుగు చూడండి ఒకసారి, మీకు క్లోజప్లో చూపిస్తాను పురుగు. ఇటువంటి పురుగులు మనకి శీతాకాలంలో ఎక్కువగానే సోకుతాయండి.
చూసారా, గొంగలి పురుగు, క్యాటర్ పిల్లర్ అంటారు ఇంగ్లీష్లో. ఉందో చూడండి. అంటే ఇటువంటివి ఇంకొన్నాయన్నమాట. దీని తాలూకా లార్వా ఎగ్స్ కూడా పెట్టేస్తుందండి, ఎక్కడ పడితే అక్కడ కొన్ని వందల సంఖ్యలో అయిపోతాయి అన్నమాట. దీన్ని మనం ఖచ్చితంగా చూస్తూ ఉండాలి. చూస్తూ దానికి మనం వెంటనే రెమెడీ చేయాలి. ఇటువంటి ఆకుల్ని, ఇటువంటి పురుగుల్ని వెంటనే మనం తుంచేసి పారేయాలి. చూసారా ఫ్రెండ్స్, బల్ల చిక్కుడు చాలా బాగానే అయ్యాయి. కానీ ఈ గొంగలి పురుగుల వల్ల కొంచెం చూసారా, ఇది కొంచెం చూడండి ఎలా అయిందో. ఇదొక మనకి తెగులేనండి. చూసారా, ఆ కాయ నిండా చూసారా ఎలా ఉందో. ఇది తెగులు. ఈ తెగులు నివారణకి ఈ ద్రావణం అనేది, అలాగే గొంగలి పురుగుల నివారణకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చూడండి, ఈ ఆకు చూడండి, దీనిలో ఖచ్చితంగా పురుగు ఉంటుందండి. పురుగు చూపిస్తాను చూడండి మీకు. ఏది మనీ ఒకసారి. అయితే వాటర్ కూడా ఎందుకు ఫిల్టర్ చేస్తాం అనుకోవచ్చు. మనం పట్టే వాటర్లో కూడా చిన్న నలకలు ఉండొచ్చు. ఆ నలకలు మనకి యాక్చువల్గా ఈ స్ప్రేయర్కి అడ్డు రావచ్చండి. కాబట్టి మ్యాక్సిమం అన్నీ కూడా మనం ఫిల్టర్ చేసుకుంటేనే మంచిది. ఆ విధంగా ఒక 2 లీటర్స్ can అండి ఇది. ఈ 2 లీటర్స్కి మనం ఆల్రెడీ తయారు చేసుకున్న వేప ద్రావణం, ఆ వేప ద్రావణాన్ని, వేప ఆకు మీరు చూశారు కదా, ఇది చూశారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో క్లోజప్లో చూపిస్తాను చూడండి. మీకు తెలుసు కదా, వేపాకు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకుంటూ వేసుకోవచ్చు. అది బాగా మరక్కాసి వన్ డే నిల్వ చేసుకున్నామండి. ఆ ద్రావణాన్ని ఇప్పుడు దీనిలో కలుపుకోండి. 2 లీటర్స్ అండి ఇది. సుమారుగా 2 లీటర్స్కి మనం ఒక 100 ml వేసినా, అంటే కొద్దిగా మనకి ఎక్కువగా ఉంటే అది కూడా పనికి వస్తుందండి. ఆ విధంగా ఒక 100 ml above మనం వేసుకుంటే లీటర్కి ఒక 50 ml above వేసినట్టు అవుతుందండి.
దీంతో పాటు ఒక లీటర్ వాటర్కు ఒక 5 ml వేప నూనె కానీ లేదా సాధారణ నూనె కానీ, అలాగే ఒక 5 ml shampoo ఏ విధంగా కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి. ఫిల్టర్ కాగా ఈ స్ట్రెయిన్లో మిగిలిన ఈ వేప ఆకు అనేది మొక్కలకి, ముఖ్యంగా మట్టికి బాగా ఉపయోగపడుతుందండి, ఎటువంటి చీడలు రాకుండా.
మీకు లాస్ట్ టైం ఒక ద్రావణం చూపించాను, ఇప్పుడు ఒక ద్రావణం చూపిస్తున్నానండి. ఈ విధంగా ఈ ద్రావణం మనం కొద్ది రోజులు యూజ్ చేసుకోవచ్చు అండి. ఆ విధంగా ఉంచుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ద్రావణాన్ని మనం ఈ స్ప్రేయర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకుంటాం. దీన్ని ఈ స్ప్రేయర్లో వేసుకొని ఎక్కడైతే ఇప్పుడు చూపించాం కదా, గొంగళి పురుగులు, పెస్టు, పిండి నల్లి, పేనుబంక, అలాగే మట్టిలో వచ్చే చీడపీడలు, ఇవన్నీ కూడా దీనివల్ల నివారణ అవుతాయండి.
ఇలా మిక్స్ చేసుకోండి. ఓకే, స్ప్రే చేద్దాం.
దీనికి పిండి నల్లి మీకు చూపించాను కదండి. పిండి నల్లి చూడండి ఎలా ఉందో, చాలా ఘోరంగా ఉంది. దీనికి కూడా మనం స్ప్రే చేసుకుంటున్నాం. చూసారా, ఇలా వెళ్ళిపోయినట్టుగా చాలా ఫాస్ట్గా కొట్టుకుంటే మ్యాక్సిమం వెళ్ళిపోతుందండి ఇది. అందుకే వేరు చేసామండి, మొక్కను కూడా మనం వేరు చేసాం. ఆ విధంగా కొద్దిగా ఫాస్ట్గా ఇటువంటి పిండి నల్లి ఉండేటప్పుడు అది పోయేటట్టుగా మనం కొట్టుకోవాలి. ముందు మనం వాటర్తో కూడా కడుక్కున్నామండి. ఆ విధంగా దీన్ని మనం స్ప్రే చేసుకోవాలి.
ఇలా ఎక్కువగా ఈ పిండి నల్లి కానీ అది ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం ఎవ్రీ 3 డేస్కి అబ్జర్వ్ చేసి మళ్ళీ ద్రావణాన్ని మార్చి కొట్టాలండి. అలా కొడితే మనకి ఏదైతే తెగులు ఉందో తెగులు నివారణ అవుతుందన్నమాట. ఏదో ఒకసారి కొట్టేసి మనం ఊరుకుంటే కాదు, ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్తో మనం చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే డెఫినెట్గా ప్రయోజనం ఉంటుందన్నమాట.
దీనికి మనం గొంగళ పురుగు చూసాం కదా ఫ్రెండ్స్, దానికి మనం ఇదంతా కూడా ఇలా స్ప్రే చేసుకోవాలి.
ఇది ఒక ఫంగల్ డిసీజ్ అండి. ఈ డిసీజు మనం రాకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలి. ఆ ఫంగల్ డిసీజ్ ఉంది కాబట్టి దానికి ఇది నివారణ కొంతవరకు అవుతుంది. ఇంకా ఉందంటే హార్వెస్ట్ పూర్తిగా అయిపోయిన తర్వాత దీన్ని తీసి పారేయాలండి మొక్కని. ఈ తెగులు ముందు ఆకులకి, తర్వాత కొమ్మలకి, తర్వాత కాయలకు, అలాగే మొత్తం రూట్ అంతా కూడా వ్యాపించే పరిస్థితి ఉంది కాబట్టి
మొక్కంతా వెయ్యాలి. అలాగే నేల మీద కూడా పడేటట్లు, ఎందుకంటే మనకి మట్టిలో కూడా కొన్ని రకాల దోషాలు ఉంటాయి, అది కూడా పోతుందండి. ఎందుకంటే వేప కాబట్టి ఇదేమవుతుందంటే వేప వల్ల ఆ పురుగు దీని స్మెల్కి అక్కడి నుంచి పారిపోతుందండి, అది వెళ్ళిపోతుంది అనమాట. చచ్చిపోద్దని కాదు, వెళ్ళిపోతుంది. మనకి దాని నుంచి నివారణ అవుతుందన్నమాట. ఆ విధంగా ఆ చిన్న పురుగున్నా సరే వెళ్ళిపోతుందండి. అందుకు ఆకు ఆకు మనం ఆ విధంగా కొట్టాలి. అలాగే చీమలు కూడా, ఎర్ర చీమలు కూడా పోతాయండి. ఎందుకంటే దీనిలో పసుపు కూడా వేస్తున్నాం కాబట్టి అది కూడా పోతుందండి.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి కామెంట్స్ కార్నర్లో. ఇది షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.